రామలక్ష్మి అయితే అక్కడ డ్రా చేస్తూ ఉంటుంది. ఇక కంపెనీ గురించి తనైతే అక్కడ డ్రాయింగ్ చేయడం చూసి ఇంతలో అక్కడికి సీతాకాంత్ వెళ్తాడు. వెళ్ళి ఏంటి రామలక్ష్మి ఏం చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. రామలక్ష్మి అయితే ఇది ఇది ఇదిగోండి సార్, ఇది మన ప్రాజెక్టు, ఇది ఇలా చేయాలి అలా చేయాలని చెప్పి రామలక్ష్మి అయితే ఆ డ్రాయింగ్ని చూపించి సీతాకాంత్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. అది చూసి సీతాకాంత్ అయితే ఇందులో ఒక లోటుపాటు ఉంది, అదేంటో క్లియర్ చేస్తాను చూస్తూ ఉండు అని చెప్పి రామలక్ష్మి చేతిని పట్టుకొని తన చేయితోనే సీతాకాంత్ అయితే దగ్గరుండి తనతో పాటే అలా డ్రా చేస్తూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ కూడా అలా డ్రా చేస్తూ ఉండగా ఒకరి ముఖం ఒకరు చూసుకొని దగ్గర అవుతూ అలా వాళ్ళిద్దరూ దగ్గరగా ఉంటారు. అది చూసి సీతాకాంత్ అయితే రామలక్ష్మిని చూసి మైమర్చిపోతాడు. ఇంతలో శ్రీలత అయితే సీతాకాంత్ ఫోన్కి ఫోన్ చేస్తుంది. ఇక సీతాకాంత్ అయితే ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి ఏంటమ్మా ఏంటి చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో శ్రీలత అయితే నాన్న ఈరోజు సాయంత్రం మన ఇంటి పెద్ద కోడలు దీపం వెలిగించి ఒక పూజ చేయాలంట, ఒక పూజారి గారు చెప్పారు, ఆ పూజ చేస్తే చాలా మంచిదంట, నువ్వు రామలక్ష్మిని అర్జెంటుగా ఇంటికి పంపిస్తావా, ఆ పూజ జరిపిస్తాను దగ్గరుండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని సీతాకాంత్ అయితే ఆ సరేనమ్మా ఖచ్చితంగా పంపిస్తాను, ఆ పూజను ఏదో జరిపించు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని శ్రీలత అయితే సరే అయితే రామలక్ష్మిని పంపించు, నేను మిగతాదంతా చూసుకుంటానని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో రామలక్ష్మి అయితే ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి ఏదో ప్లాన్ వేసినట్టుగా ఉందే అని చెప్పి ఆ శ్రీలత గురించి రామలక్ష్మి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.